హలో అండి, welcome back to my channel. ఈరోజు ఏం వీడియో చూడబోతున్నామంటే మనం money saving challenge. Money saving challenge అంటే ప్రతిరోజు ఇంతంత Money ని తీసి సేవ్ చేయండి, లేకపోతే ఎవ్రీ వీక్ ఇంత Money, ఎవ్రీ మంత్ ఇంత Money, ఇలా చేసినట్లయితే మీరు ఇంత Money ని సేవ్ చేయగలరు, ఈ ఛాలెంజ్ చేయండి. అలాంటి వీడియో కాదండి ఇది, వేరేలాగా ఉంటుంది చూడండి, మీకు చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇంతకుముందు మనం అప్పుడప్పుడు Money saving challenges videos పెట్టేవాళ్ళం. అయితే ఈ మధ్యకాలంలో <laughs> పెట్టడం లేదు, చాలా రోజులైంది కదా. అందుకని ఇది Money Saving Challenge లాగా ఉంటుంది. చాలా మంచి విషయాలు ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకొని ఎలా అన్నీ చేస్తే మనం డబ్బుని ఎక్కువగా సేవింగ్స్ చేయొచ్చు, ఈ పద్ధతులన్నీ ఫాలో అయితే ఇంత మంచిగా Money మనకు మిగులుతుందా అనే విషయాలన్నీ తెలుసుకోవచ్చు. అందుకని స్కిప్ చేయకుండా చూడండి. అలానే మన వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. మంచి వీడియో చూడండి, చాలా మంచి విషయాలు మనం తెలుసుకోవచ్చు. చాలామందికి ఇలాంటి విషయాలు తెలియకనే సేవింగ్స్ అనేవి తగ్గిపోతూ ఉన్నాయి. అందువలన నాకు తెలిసిన కొన్ని విషయాల్ని నేను మాత్రం పెట్టుకోకుండా మీకు కూడా షేర్ చేస్తున్నా. నలుగురికి తెలిసిందనుకోండి, వాళ్ళు కూడా ఎంతో కొంత Money ని సేవ్ చేసుకుంటారు కదా. ఇందులో ఏముంది, నేను నా డబ్బుని తీసుకొచ్చి మీకు ఇవ్వబోయేది లేదు కదా, నేను సేవ్ చేసేది నా దగ్గరే ఉంటుంది. ఈ విషయాలు ఓహో ఇలానే చేస్తే ఇంత Money సేవ్ చేయొచ్చు అని తెలుసుకొని మీరు, కొంతమంది చిన్నపిల్లలు కూడా ఉంటారు తెలియకుండా, అలానే కొంతమంది పెద్దవాళ్ళు కూడా ఉంటారు ఇంకా తెలుసుకోకుండా, సేవింగ్స్ యొక్క ఇంపార్టెన్స్ తెలుసుకోకుండా ఎలా పడితే అలా పోతూ ఉంటారు, ఒక ప్లానింగ్ లేకుండా. ఎంతమందికి యూజ్ అవుతుంది దీనివల్ల, ఎంతో కొంతమంది ఒక 5గురు 10 మందో కూడా మారినట్లయితే బాగుంటుంది కదా. అందుకని నేను ఈ వీడియో ద్వారా ఈ విషయాలన్నీ మీకు షేర్ చేస్తున్నా. తప్పకుండా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. వీక్లీ 2 వీడియోస్ అన్నా పెట్టమన్నారు, అందుకని పెడుతున్నానండి ఈ వీడియో చేసి. ఏమంటే నాకు అప్లోడ్ అవ్వడం లేదండి, 3 డేస్ పడుతుంది. వైఫై తీసుకోండి అన్నారు. వైఫై తీసుకోవాలంటే మంత్లీ 5000 పే చేయాలని చెప్తున్నారు మా ఆపోజిట్ ఇంట్లో వాళ్ళు, వాళ్ళ దగ్గర ఉంది. మనకు అంత ఇన్కమ్ రాదు కదండి ఈ వీడియోస్ ద్వారా. ఇన్కమ్ బాగా వచ్చింది అనుకోండి, 5,000 కదా అని మనకు 2 మంత్స్కి 3 మంత్స్కి కూడా వచ్చిద్ది అనమాట పేమెంట్, అలా పడుతూ ఉంటుంది. ఈసారి 3 మంత్స్ పైనే పట్టిద్ది అనుకుంటా, వీడియోస్ పెట్టడం లేదు కదా అందువలన. అప్పుడు మనం మన Money ని తీసి 5000 స్పెండ్ చేయాలంటే కష్టం కదండి. ఇందులో బాగా రెగ్యులర్గా వీడియోస్ పెట్టి బాగా వ్యూస్ వచ్చి ఇన్కమ్ బాగుందనుకోండి, 5000 లెక్క చేయకుండా కట్టవచ్చు. అలా కాదు కదా ఇక్కడ పరిస్థితి. అందువల్ల డైలీ వీడియోస్ పెట్టమంటున్నారు, డైలీ కుదరదండి, పెట్టినా కూడా పెద్దగా చూడరు. అందుకని 2 నుంచి 3 వీడియోస్ పెడతాను, సరేనా?
ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దామండి. ఏమంటే ఇక్కడ వెదర్ కండిషన్ ఒకలాగుందండి, క్లైమేట్ చేంజ్ అయ్యింది, ఫుల్ చలి, అలానే చినుకులు పడుతున్నాయి. ప్రతి ఒక్క ఇంట్లో అందరికీ హెల్త్ ఇష్యూస్ అన్నమాట. నాకు కూడా కోల్డ్, త్రోట్ పెయిన్, హెడేక్ ఇవన్నీ ఉన్నాయి. ఉన్నా కూడా నేను వీడియో చేస్తున్నా, 2 వీడియోస్ అన్నా పెడదామని చేస్తున్నాను, అందుకని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. ఏంటి Money Saving Challenge అంటే చెప్తాను. మన లైఫే ఒక ఛాలెంజ్ అండి. ప్రతి ఒక్క పనిని మనం ఛాలెంజ్గా తీసుకొని చేస్తూ పోయినట్లయితే మనం సాధించాలనుకున్నది ఈజీగా సాధించవచ్చు. లేదనుకోండి, మామూలుగా ఎలాంటి ప్లానింగ్స్ లేకుండా ఎలా పడితే అలా లైఫ్ని లీడ్ చేసామనుకోండి, ఏమీ సాధించలేము. అది డబ్బైనా సరే ఏదైనా సరే ఒక ఛాలెంజ్గా తీసుకొని చూడండి, తప్పకుండా మీకు ఒక మార్పు తెలుస్తుంది అనమాట. ఓ అవును కరెక్టే, మనం ఈ విషయాన్ని ఛాలెంజ్గా తీసుకోవడం వల్లనే దీన్ని సాధించగలిగాము, అప్పుడు ఇలానే చేద్దామని మీకు ఒక మంచి ఐడియాస్ కూడా వస్తాయి అన్నమాట. అందుకని చూడండి. ఏమంటే Money Saving Challenge అని చెప్పాను కదా. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఏమంటే ఈ రోజు నుంచి సేవింగ్స్ చేద్దాం అనుకున్నారు అనుకోండి, లేకపోతే నెక్స్ట్ మంత్ ఫస్ట్ నుంచి చేద్దాం ఇలా అనుకుంటారు, ప్లాన్ చేసుకుంటారు. మీరు దాన్ని 6 మంత్గా పెట్టుకోవచ్చు, లేకపోతే 1 ఇయర్గా కూడా పెట్టుకోవచ్చు. ఆ టైంని మీరు ఛాలెంజ్ చేసే టైంని మీకు ఎలా వీలు పడిద్దో అలా పెట్టుకోండి. పెట్టుకొని ఈ రోజు నుంచి మనం నెక్స్ట్ ఇయర్ ఇదే రోజుకి ఇంత అమౌంట్ని మనం సేవ్ చేసి పెట్టుకోవాలి, సేవింగ్స్లో ఉండాలి. ఇలా అయితే లాభం లేదు, ఎలా పడితే అలా ఖర్చు పెడితే ఇంత అమౌంట్ అని మీరు ఛాలెంజ్ తీసుకోండి. అది ఎంత అమౌంటో మీరే అనుకోండి, నేనేం చెప్పట్లా. ఇంతకుముందు అయితే చెప్పేదాన్ని 1 ఇయర్లో 3 lakhs, 4 lakhs, లేకపోతే 1 lakh ఎలా సేవ్ చేయాలి, 70,000 కూడా సేవింగ్స్ చేయొచ్చు 1 రూపీ సేవింగ్ ఛాలెంజ్తో. ప్రతిరోజు 1 రూపీ వేస్తూ దాన్ని రోజు 1 రూపీ అంటే second day 2 rupees, third day 3 rupees ఇలా పెంచుకుంటూ లాస్ట్లో 360 లేకపోతే 65 రూపీస్ వచ్చే వరకు ఛాలెంజ్ చేస్తే 65,000 నుంచి 70,000 లోపల వస్తుంది. ఇలా అన్నీ పెట్టేవాళ్ళం. ఇది అలా కాదు, మీరే అనుకోండి ఒక అమౌంట్, మీకు తెలిసిద్ది కదా మీరు ఎంత సేవింగ్స్ చేయగలరని. మనం ఇంతే సేవింగ్స్ చేయగలం అని అనుకోకుండా లేదు ఇంత అమౌంట్ చేయాలి అని పెట్టుకోండి, ఒక పెద్ద అమౌంట్ పెట్టుకోండి, పెట్టుకొని చెయ్యండి. తప్పకుండా మీరు ఒక బల్క్ అమౌంటే చేస్తారు. అది ఎలా చెయ్యాలి కూడా నేను చెప్తాను, సరేనా? ఇలా ఒక ఛాలెంజ్ని చేసుకొని మీరు సేవింగ్స్ని స్టార్ట్ చేయండి. ఛాలెంజ్ అంటేనే ఒక ఇంట్రెస్ట్గా ఉంటుందండి. లేదనుకుంటే మనం ఈరోజు 5 దొరికిందా 5, 10 దొరికిందా 10 ఇలా వేసామనుకోండి పెద్ద అమౌంట్ రాదు. ఇలా ఛాలెంజ్ చేసి ఒక అమౌంట్ అనుకోండి, అనుకున్నట్లయితే ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా ఒక బల్క్ అమౌంట్ని సేవ్ చేసుకోవచ్చు అనమాట. దీనికి మనం ఏం చేయాలంటే కొంచెం జాగ్రత్తగా మనం ఖర్చుల్ని పెట్టాలి. ఇక్కడ ఖర్చు పెట్టాలంటే ఏమంటే మనం తినే విషయంలో సాక్రిఫైస్ చేయకుండా, అంటే కొన్ని విషయాల్ని తినే విషయంలో కూడా చేయాలన్నమాట. కొంతమంది చూసారనుకోండి, ఎప్పుడు చూడు హోటల్ మీద డిపెండ్ అయ్యి ఉంటారు. టేస్టీ టేస్టీగా తినాలి అని చెప్పేసి ఇంట్లో పెద్దగా వంటలు చేయకుండా హోటల్ నుంచి తెప్పించుకుంటూ ఉంటారు. లాస్ట్ సండే మేము ఎక్కడికో వెళ్తూ ఉన్నాం, షాపింగ్కే వెళ్తూ ఉన్నామండి. అప్పుడు అంటే మాకు తెలిసిన వాళ్ళ ఇంట్లో ఒక మ్యారేజ్, వాళ్ళు పిలిచారనమాట, కొంచెం షాపింగ్ చేస్తున్నాం రండి అని. శారీ కొంచెం గోల్డ్ తీసుకుంటున్నాం మీరు రండి అన్నారు. సరే అని వెళ్ళాము. అప్పుడు చూస్తే ఆఫ్టర్నూన్ టైం అండి, 2 o'clock ఏమో కొంచెం దాటింది కూడా. చూస్తే హోటల్స్, నేను ఇంతవరకు సండే ఆ టైంలో బయటకు వెళ్ళలేదు, వెళ్తున్నా మా పాప, నేను చెప్పాను కదా ఆటోలో వెళ్తుంటే ఆటో అబ్బాయి కూడా ఇలా చెప్పాడని. అది ఒకళ్ళు అడిగారు, అది ఎలా అండి 40,000 సంపాదిస్తారు ఆటో నడిపే వాళ్ళంటే? సంపాదిస్తారండి, వాళ్ళు IT కంపెనీలో వర్క్ చేస్తారు, అంటే మార్నింగ్ ఈవినింగ్ షిఫ్ట్లు ఉంటాయి అలా. తర్వాత స్కూల్స్ సవారీ తీసుకొని, లేకపోతే ఆఫీస్లో వర్క్ చేసే లేడీస్ని తీసుకెళ్ళి వదిలిపెడుతూ వాళ్ళకి ఎవ్రీ మంత్ ఒక ఇన్కమ్ వస్తుంది అనమాట ఇలా చేయడం వలన. అలానే మధ్య టైంలో ఫ్రీ టైంలో ఇలా మనలాంటి వాళ్ళని ఎక్కించుకెళ్తూ ఉంటారు, సంపాదిస్తారు. మా తెలిసిన వాళ్ళు ఒక అతను 40,000 పైన సంపాదిస్తున్నాడు ఇలా కంపెనీస్ ఎంప్లాయీస్ని తీసుకెళ్ళి వదలడం, అందుకని సంపాదిస్తారు. అప్పుడే అతను చెప్పాడు, ఆ విషయం మీతో షేర్ చేశాను. ఆ తర్వాత చూస్తే హోటల్స్ ముందు విపరీతమైన క్రౌడ్ అనమాట. ఏదో ఒక న్యూ ఫిల్మ్ రిలీజ్ అయితే టికెట్స్ కోసం నుంచుంటారు చూడండి, క్రౌడ్ అలా ఉన్నారు. అర్థం అవ్వలేదు ఏంటంటే ఈరోజు సండే అందుకని. సరే ఈ హోటల్ అంటే నెక్స్ట్ హోటల్లో కూడా అదే ఇలా ఉన్నారు. అప్పుడు అర్థమైంది వంటలు చేసుకునే వాళ్ళు తక్కువగా ఉన్నారు సండే టైంలో, ఇలా హోటల్స్కి వెళ్తున్నారని. దీనివల్ల మనకి బోల్డ్ Money ఖర్చు అవుతూ ఉంటుంది అనమాట, ఎక్స్ట్రా ఖర్చులు అవుతూ ఉంటాయి. ఇంకా మనం ఎక్కడ సేవింగ్స్ చేస్తాం? ఒక ఫ్యామిలీలో 4 మెంబర్స్ ఉంటే 4 మెంబర్స్ వెళ్ళారనుకోండి, సండే హ్యాపీగా తిందామని చెప్పేసి అన్నీ ఆర్డర్ చేసుకున్నారనుకోండి, ఎంత Money అవుతుంది? ఇది ఆ రోజుతో ముగిసిద్ది అంటే లేదు, మళ్ళీ వీక్లో ఎప్పుడన్నా వెనస్డే కానీ అలా హోటల్ నుంచి ఫుడ్ ఆర్డర్ చేసుకొని తింటారు. ఇలా హోటల్ ఫుడ్కి అలవాటు అయిపోయి మనం బోల్డ్ Money ని వేస్ట్ చేస్తున్నాం. ఇది హెల్తీ అంటే హెల్తీ కాదు. అసలు హోటల్లోవి ఎప్పుడు పడితే అప్పుడు ఇలా తినకూడదండి. ఎప్పుడన్నా ఒకసారి అయితే పర్వాలా, తరచుగా తిన్నాం అనుకోండి హెల్త్ ఇష్యూస్ బోల్డ్ వస్తాయి. ఇది మీరు మైండ్లో పెట్టుకొని Money కోసం కాదు, మీ హెల్త్ ఆరోగ్యం బాగుంటేనే మీరు సంపాదించగలరు, ఆనందమైన జీవితాన్ని గడపగలరు. అది చాలామంది అర్థం చేసుకోకుండా ఇష్టానికి ఖర్చు పెడితే ఇంకా మన హెల్త్ పాడవుతుంది, Money ఖర్చు అవుతుంది తప్పదు. అందుకని దీని మీద కొంచెం కాన్సన్ట్రేషన్ చేసి తగ్గించుకోండి, అప్పుడు మీకు బోల్డ్ Money మిగిలిద్ది అనమాట. ఇంకొక విషయం వచ్చి అదే జాగ్రత్త అంటే ఇలాంటి విషయాలను మనం తగ్గించుకొని జాగ్రత్త చేసినట్లయితే బోల్డ్ Money సేవ్ అయ్యిద్ది అనమాట.
అనవసరమైన ఖర్చుల్ని ఏ మనిషి అయితే తగ్గించుకుంటాడో అక్కడ బోల్డ్ Money సేవ్ అయ్యిద్దండి. అవసరమైన ఖర్చుల్ని మనం ఇంట్లో వండుకొని తిందాం శుభ్రంగా అందరం. 2 పూటలు 3 పూటలు కూడా తినొచ్చు. బయటకు వెళ్తే ఒక్క పూటే అంత Money అయ్యిద్ది. దీని మీద కొంచెం జాగ్రత్త చూపించినట్లయితే మీరు చాలా Money ని సేవ్ చేసుకోవచ్చు, హెల్తీగా కూడా ఉండొచ్చండి. అలానే ఆన్లైన్లో ఇప్పుడు ఏమంటే Money ని మనం వీడియో లెంత్గా పోతుందా ఏం తెలియలేదు. ఎందుకంటే Money సేవింగ్స్ చేయకపోవడానికి ఇంకో కారణం ఏమంటే అన్నీ ఆన్లైన్లో పర్చేజ్ చేయడం వల్ల జీపే, ఫోన్పే ఇలాంటివి చాలా వచ్చేసినాయి. కార్డ్స్ యూజ్ చేయడం, దీనివల్ల ఏమవుతుందంటే మనకు మన యొక్క సేవింగ్స్ తగ్గిపోతూ ఉన్నాయి రోజు రోజుకి. ఎప్పుడైతే ఒకళ్ళు శాలరీ రాగానే కొంత Money ని మన ఇంటి ఖర్చులకు అన్నిటికీ తెచ్చుకున్నట్లయితే 10,000 to 15,000 అలా తెచ్చుకున్నట్లయితే దీనికి ఇంతెంత అని చెప్పి విడివిడిగా పెట్టుకొని ప్రతిరోజు మన చేతిలో నుంచి ఇచ్చి ఖర్చు పెట్టేటప్పుడు మనకేమైద్దంటే ఒక భయం వస్తుంది. ఇంత Money ని ఖర్చు పెడుతున్నాం, లేదు తగ్గించుకోవాలి, జాగ్రత్త చేసుకోవాలని చెప్పేసి మనం అక్కడ ఖర్చుల్ని తగ్గించుకొని జాగ్రత్త చేసుకొని అనవసరమైన ఖర్చులు అనమాట, రోజు అవసరమైన ఖర్చులు కాదు. Money ని చూస్తాం ప్రతిరోజు ఖర్చు పెట్టడం వలన మన చేతిలో నుంచి డబ్బులు తీసి ఇవ్వటం, కొనుక్కోవటం, తీసుకోవడం వలన మనకు అక్కడ చేంజ్ ద్వారా కొంత Money మిగిలిద్ది, దాన్ని సేవింగ్స్లో వేసుకోవచ్చు. ఇదే కనుక మీరు ఆన్లైన్లో కొనటం, అసలు Money తెచ్చుకోకుండా ఇలా అన్నిటికీ జీపేలు చేస్తూ ఉన్నాం అనుకోండి, మనకి ఎంత ఖర్చు పెట్టేది అస్సలు అంటే అస్సలు తెలియదు. అలానే మన చేతిలో డబ్బు అనేది ఉండదన్నమాట. ఇంకెలా సేవింగ్స్ చేస్తాం? అన్నీ జీపేలు చేస్తూ ఆన్లైన్లో కొనుక్కుంటూ ఉన్నట్లయితే మన దగ్గర డబ్బు అనేది ఎలా ఉంటుంది చెప్పండి. ఎవ్రీ మంత్ ఇంత సేవింగ్స్ తీసి పెట్టుకుందాం వచ్చే శాలరీలోని సేవింగ్స్ని వేరే అకౌంట్ సేవింగ్స్ కానీ ఒక అకౌంట్ ఓపెన్ చేసుకొని అందులో వేస్తూ ఉంటారు. అంతవరకే ఉంటుంది సేవింగ్స్ అనేది, ఇంకా పెరగదు. ఇదే కనుక మనం Money తెచ్చుకొని అన్నిటికీ విడివిడిగా పెట్టుకొని ఖర్చు పెట్టడం వలన ప్రతిరోజు కొంత Money మనకి సేవింగ్స్లో పడుతూ ఉంటుంది. అప్పుడు ఇది కూడా మంచి సేవింగ్సే కదా. అలా కాకుండా మీరు అన్ని జీపేలు జీపేలు అని చేస్తూ ఉన్నారంటే ఎంత ఖర్చు పెట్టేది తెలియదు, ఎంత మిగులుతుంది తెలియదు, దానివల్ల మీ సేవింగ్స్ దెబ్బతింటుంది. అందుకని ప్రతి ఒక్కళ్ళు Money ని తెచ్చుకోండి, తెచ్చుకొని విడివిడిగా పెట్టుకొని ఖర్చు పెట్టండి. వచ్చే చేంజ్నంతా సేవింగ్స్ చేసుకోండి. ఇలానే చెయ్యాలి ప్రతి ఒక్కళ్ళు. ఇప్పుడు మోస్ట్లీ చూసారంటే ఆన్లైన్లోనే పోతా ఉందండి. ఇది చాలా తప్పైన విషయం. కొన్ని రోజుల్లో మనం అసలు Money ని కళ్ళతో కూడా చూడమనుకుంటా, సేవింగ్స్ తగ్గిపోయిద్ది ఇలా చేయడం వలన. అందుకని ఈ విషయంలో కొంత జాగ్రత్త తీసుకోవడం మంచిది, సరేనా అండి. ఇంకోటి వచ్చేసి మనం ప్రతి నెల గ్రాసరీస్ అవి కొంటూ ఉంటాం. ఇక్కడ కూడా మన సేవింగ్స్ చాలా దెబ్బతింటానికి కారణం పెద్ద పెద్ద షాపుల్లో తీసుకోవటం, ఇలా చేయడం వలన. అలా కాకుండా నేను ఎక్స్పీరియన్స్ చేసింది మీతో చెప్తాను. డీమార్ట్లో ఫస్ట్ హోల్సేల్, తర్వాత డీమార్ట్కి వెళ్ళానండి. డీమార్ట్కి వెళ్ళడం వలన ఏమైందంటే ఒక 5,000 రూపీస్ నేను ఖర్చు పెట్టాను. ఖర్చు పెట్టి అన్నీ తెచ్చుకున్నాను, గ్రాసరీస్, పప్పులు, ఉప్పులు, తర్వాత లిక్విడ్స్, ఇవన్నీ సమస్తం తెచ్చుకున్నాను. తెచ్చుకోవడం వల్ల నాకేమైందంటే అది దగ్గర దగ్గర 3 మంత్స్ నుంచి 4 మంత్స్ వచ్చిందనమాట.
4 మంత్స్ వచ్చింది. ఇప్పుడు నాకేమైద్ది, 4 మంత్స్ వరకు నేను ఎటువంటి షాపింగ్ చేయను అనమాట. గ్రాసరీస్ ఇవన్నీ అవసరమైన దానివల్ల ఇప్పుడు ఎవ్రీ మంత్ మనం 5,000 పెట్టామనుకోండి బయట షాప్లో, ఇదే డీమార్ట్కి వెళ్తే నాకు 3 to 4 months అంత ముందు వచ్చింది. ఇప్పుడు ఒక 3 మంత్స్ అన్న నేను మేనేజ్ చేయగలను, అంత సామాన్ వస్తుంది. అప్పుడు మీకేమైంది, ఈ మంత్ 5,000 పెట్టారు, నెక్స్ట్ మంత్ దాని తర్వాత మంత్ 5,000 5,000 అంటే 10,000 అవుతుంది. అప్పుడు మీకు అన్నీ వచ్చేసింది 5,000కే. మళ్ళీ మళ్ళీ మీరు వెళ్ళి కొనుక్కోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమంటే మీకు 3 మంత్స్లో మీరు 10,000 రూపీస్ సేవింగ్స్ చేశారా? అప్పుడు ఇలా కనుక మనం వెళ్ళి ప్రతి నెల వెళ్ళకుండా ఇలా వెళ్ళి 3 మంత్స్కి ఒకసారి పాడవ్వవా అంటే వస్తువులు పాడవ్వండి. నేను పప్పులు 3 మంత్స్ 4 మంత్స్ కూడా యూజ్, ఒకసారి అయితే 5 మంత్స్ యూజ్ చేసా ఉంది. జాగ్రత్తగా చేయడం వలన అది పాడవకుండా మనం జాగ్రత్తలు తీసుకోవాలి. ఇలా చేయడం వలన మనకి ఎంత అమౌంట్ సేవింగ్స్ అవుతుంది. ఇప్పుడు మనం ఆ 10,000 తీసి సేవింగ్స్లు వేసామనుకోండి, ఎవ్రీ మంత్ మీకు 5,000 అవుతుంది కదా. అప్పుడు ఎంత ఇది చూడండి, మీకు 3 మంత్స్కి ఒక 10,000 అంటే 4 టైమ్స్ అలా దాచిపెట్టగలం. అప్పుడు అదే ఒక 40,000 అయింది కదా. ఇలా మనం బుద్ధిశాలితనంగా ప్లాన్ చేసుకున్నట్లయితే ఇంత అమౌంట్, ఒక బల్క్ అమౌంట్ మీకు మిగులుతుంది కదా. కొంతమంది ప్రతిరోజు కొట్టుకెళ్ళి ఇంతంత అని తెచ్చుకుంటారు. దానివల్ల ఒక 100 గ్రామ్స్ కందిపప్పు తెచ్చుకున్నారనుకోండి, ఆ రోజే వండేస్తారు. ఇలా కాకుండా మనం 2 మంత్స్కి 3 మంత్స్కి తెచ్చుకున్నాం అనుకోండి, అందులో ఒక డబ్బా లాంటి చిన్న డబ్బా వేసుకోండి. వేసుకొని ఈ డబ్బాతోనే ఈరోజు మనం చేసే వంటకి పప్పుని యూజ్ చేయాలి, దీన్ని మించి యూజ్ చేయకూడదని చెప్పి ఆ డబ్బాతో ఆ కొలతతో వేసుకున్నాం అనుకోండి, మనకి జాగ్రత్తగానే ఉంటుంది, చాలా రోజులు వచ్చింది. ఇలాంటి ఏమి యూజ్ చేయలేదనుకోండి, చేత ఎంత పడితే అంత తీసి వేస్తూ ఉంటాము, పప్పులు తొందరగా ఖాళీ అయిపోతుంది. ఇక్కడ మినపప్పు వచ్చేసేటప్పటికి మనం అలా కొలతలు చేయలేము. టిఫిన్కి ఇన్ని గిద్దల బియ్యానికి ఇన్ని గిద్దల మినపప్పు యూజ్ చేయాలి, అది కొలత, అది అలా పోతూ ఉంటుంది. అయితే కందిపప్పు దగ్గరకు వచ్చేటప్పటికి ఇలా తీసేస్తూ ఉంటాం, అలా చేయకూడదు. ఎక్స్ట్రా మిగిలిపోయింది అనుకోండి పారబోస్తూ ఉంటాం. అలా కాకుండా ఒక చిన్న డబ్బా పెట్టుకొని బియ్యాన్ని ఎలా కొలుస్తాం అలా కందిపప్పు ఇంత అయితే మనకు చాలు ఈ డబ్బాతో అని తీసి పెట్టుకున్నారనుకోండి. ఇలా ప్రతి దాంట్లో ఇది పిసినారితనం కాదు, జాగ్రత్త. ఏ మనిషికైతే జాగ్రత్త ఉంటుందో ఆ మనిషి మంచిగా మనీని సేవింగ్స్ చేయగలడండి. ఇప్పుడు ఇలా అన్నీ చేయడం వలన మనం పెట్టుకున్నాం ఒక సేవింగ్ ఛాలెంజ్ని పెట్టుకున్నాం, money saving challenge. Next year లోపు మనం ఇంత, అదే ఈ డేట్ లోపు, ఈరోజు నవంబర్ ఎంత 20నో ఎంతో 21 ఈరోజు పెట్టుకున్నాం, నెక్స్ట్ మంత్ నెక్స్ట్ ఇయర్ నవంబర్కి ఇంత సేవింగ్స్ చేయాలని పెట్టుకున్నారు. ఇప్పుడు చూడండి ఎన్ని రకాల సేవింగ్స్ ఉన్నాయి. మనం జాగ్రత్తను పాటించినట్లయితే ఇన్ని రకాల సేవింగ్స్ చేయొచ్చు, ఇన్ని రకాల వాటిల్లో మనీని ఎక్కువగా సేవింగ్స్ చేయొచ్చు కదా. అందుకని ప్రతి ఒక్కళ్ళు ఇలాంటి దృష్టిలో పెట్టుకొని ఒక అమౌంట్ అనుకోండి, పెద్ద అమౌంటే అనుకోండి, అనుకొని వీటిలో తగ్గించుకోండి. ఈ హోటల్కి వెళ్ళి ఎట్లా పడితే అట్లా తినడం, ఆ తర్వాత ఈ షాప్స్ ఏ షాప్స్లో పడితే ఆ షాప్స్లో గ్రాసరీస్ తెచ్చుకోవటం, ప్రతిరోజు తెచ్చుకోవటం, నెలకు ఒకసారి తెచ్చుకోవటం కూడా అవాయిడ్ చేసేసి ఇలా నేను చెప్పిన టిప్స్ని మీరు ఫాలో చేశారంటే మీకు చాలా పెద్ద అమౌంట్ మిగిలిద్దండి. మీరేమనుకుంటున్నారు కింద కమెంట్స్లో పెట్టండి. ఇది చాలా మంచి టిప్స్ అండి. ప్రతి ఒక్క ఇల్లాలు ఈ టిప్స్ని ఫాలో చేసినట్లయితే, అలానే కిచెన్లో కూడా జాగ్రత్తగా వాడుకోండి, ఎంత అవసరం అంత వాడుకోండి, వండి పారపోయకండి. వెజిటేబుల్స్ కూడా చూడండి ఎక్కడెక్కడ హోల్సేల్ కొట్లు ఉన్నాయి, ఎక్కడ చీప్గా దొరుకుతాయి మనకి, అవన్నీ తెచ్చుకోండి. కొంచెం శ్రమ పడకుండా మనం కనుక ఈ టిప్స్ ఫాలో అయినట్లయితే బోల్డ్ Money సేవ్ అయ్యిద్దండి. ఇది ఇల్లాలే పాటించాలంటే లేడీసే కాదు, జెంట్స్ కూడా పాటించవచ్చు. చాలామంది జెంట్స్ అన్నీ తెచ్చి సమస్తం వేస్తూ ఉంటారు, చాలా జాగ్రత్తగా ఫ్యామిలీని రన్ చేస్తూ ఉంటారు. లేడీస్ వచ్చి వంట చేయడం వరకే అనమాట. ఇలాంటి మగవాళ్ళని కూడా నేను చాలామందిని చూశానండి. వాళ్ళు పిసినారులు కాదు, జాగ్రత్త అనమాట, జాగ్రత్త చేస్తున్నారు. ఇలా జాగ్రత్త చేయడం వల్లనే మనం ఏమన్నా ఫ్యూచర్లో మన కోరికలు నెరవేర్చుకోవాలంటే ఈ అమౌంట్ వచ్చి మనకి హెల్ప్ చేసిద్ది. ఏదైనా చేయొచ్చు. Money లేనిది ఏం చేస్తాం చెప్పండి, ఏమీ చేయలేము కదా. Money లేని వాళ్ళని ఈ సొసైటీలో మంచిగా కూడా చూడరు, మాట్లాడను కూడా మాట్లాడరండి. ఇద్దరు మనుషులు మనతో మాట్లాడాలంటే మన దగ్గర ఏముంది, వీళ్ళతో మాట్లాడితే వీళ్ళు మనకి ఏదన్నా యూజ్ అవుతారా లేదా, యూజ్ అవుతారంటే వచ్చి మాటలు పెట్టుకుంటారు, లేకపోతే మాటలు పెట్టుకోరు, మిమ్మల్ని అలా నెట్టి పడేస్తారు. అందుకని ప్రతి దానికి Money అవసరం అండి. ఈ మనీని చెప్పాను కదా, ఎలా ఖర్చులు పెట్టుకోవాలి, ఎలా చెయ్యాలి. మన చేతిలో నుంచి ఖర్చు పెట్టేటప్పుడే మనకు ఒక బాధ, ఒక పెయిన్ అనేది వస్తుంది ఎక్కువ ఖర్చు పెట్టే దగ్గర, అప్పుడు మనం తగ్గించుకుంటాం. ఇదే ఆన్లైన్లో అంటే అలాంటివి ఉండవు. అందుకని తప్పనిసరిగా ప్రతి ఒక్క మనిషి ఈ టిప్స్ ఫాలో చేసినట్లయితే మీకు బోల్డ్ Money సేవ్ అవుతుందండి. దాంతో మీరు అనుకున్నవి కొనుక్కోవచ్చు, సరేనా? అందుకని ప్రతి ఒక్కళ్ళు ఇలాంటి సేవింగ్ ఛాలెంజ్ని చేసి ఎంత అమౌంట్ ఫిక్స్ చేసుకోండి. అది పెద్ద అమౌంట్గా ఉండాలి, చిన్న అమౌంట్గా ఉండకూడదు. ఎవరైనా చేయొచ్చు. ఇదే ఈరోజు వీడియో. ఇంకొక విషయం, మేము మొన్న షాపింగ్ చేసామండి, డ్రెస్సులు శారీస్ అన్నీ చూపిస్తాను. కొంతమంది అడిగారు ఎలా చేస్తారని, ఇంతకుముందు అడిగారు, చెప్తాను. అది కూడా తక్కువ కాస్ట్లో ఇంత మంచి బట్టలు కొనుక్కోవచ్చా అని మీకు ఒక ఐడియా వచ్చింది. వీలుంటే నెక్స్ట్ వీడియోలో అవన్నీ చూపిస్తాను, మీకు కూడా నచ్చుతాయి. అలానే మీరు కూడా షాపింగ్ చేయొచ్చు ఇలా ఈ టిప్స్ ఫాలో చేసి. నిన్న మన వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.